ఈరోజు పులివెందుల్లో మా ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ గారి మీద ఈరోజు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి ఏదైతే పులివెందుల జెడ్పీటీసీ బై ఎలక్షన్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొని మళ్ళీ తిరిగి వస్తుంటే తెలుగుదేశం పార్టీ గూండాలు కానివ్వండి, రౌడీలు కానివ్వండి, ఈరోజు ఏదో ఒక రకంగా స్థానికంగా పులివెందుల ప్రజానీకాన్ని భయపెట్టాలని చెప్పన్న ఒక ఆలోచనతో గత రెండు రోజులుగా పులివెందుల మండలంలో ప్రతి చోట గార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద, వాళ్ళ వాహనాల మీద దాడులు చేస్తూ ప్రజానికాన్ని భయపెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళు, కూటమి ప్రభుత్వం వాళ్ళు ముందుకెళ్తాం గారు జరుగుతుంది. కరెక్ట్గా నాలుగు రోజుల క్రితం గారా ఇదే ఎలక్షన్ కమిషన్ మేడం గారిని కలిసి ఈ విధంగా దౌర్జన్యాలు, రౌడీలు చేస్తున్నామని చెప్పని ఆ రోజు మేమందరం గారు వచ్చి కమిషన్ గారిని కలుస్తాం జరిగింది. కానీ ఈ రోజు గారు ఎటువంటి చర్య తీసుకోకుండా స్థానికంగా ఎస్పీ గారికి చెప్పాము, స్థానికంగా కలెక్టర్ గారు చెప్పామంటే ఈరోజు కలెక్టర్లు కానివ్వండి, ఎస్పీలు కానివ్వండి, కూటమి ప్రభుత్వంలో ఒక కార్యకర్తలాగా, నాయకుల్లాగా వ్యవహరిస్తాం జరుగుతుంది. అంతగార ప్రీ ప్రీ ప్లాన్గా కావాలని చెప్పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద దాడులు చేసి ఏదో ఎన్నికల్లో గెలవాలని చెప్పని ఈరోజు వాళ్ళందరూ గారు ముందుకెళ్తాం గారు జరుగుతుంది. ఈరోజు వాళ్ళందరూ గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే మా నాయకుల మీద, మా కార్యకర్తల మీద, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుల మీద దాడులు చేశారో, రేపు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరైతే ఈ అధికారులు ఉన్నారో, సహకరించిన పోలీస్ వాళ్ళు ఉన్నారో, రెవెన్యూ సిబ్బంది ఉన్నారో, కలెక్టర్లు ఉన్నారో, ఎవరైతే ఉన్నారో తప్పకుండా రాబోయే రోజుల్లో చట్టం ముందు నిలబెట్టే బాధ్యత మేమందరం గారు తీసుకుంటామని చెప్పని మరొకసారి మేము ఎలక్షన్ కమిషన్ గారు కోరుకునేది ఒకటే, రేపు జరగబోయే ఎలక్షన్ ఈరోజు మంచిగా ఫెయిర్గా ఒక ఫెయిర్ ఎలక్షన్ జరగాలని చెప్పని ఈరోజు కమిషన్ గారు కోరుకోవడం జరిగింది. ఆమె గారు చేస్తానని చెప్పి చెప్పారు. ఎందుకంటే ఈ సంవత్సరం కాలంలో ఎన్నో ఎలక్షన్లు చూసాం. తిరువూరు కానివ్వండి, తిరుపతి కానివ్వండి, కుప్పం కానివ్వండి, ఈరోజు ప్రతి చోట గారు దౌర్జన్యంతో వాళ్ళు గెలుస్తున్నారు. అవన్నీ గారు ఆమెకు మరొకసారి గుర్తు చేస్తాం. ఈ ఎలక్షన్ అయినా ఈ ఎలక్షన్ ప్రజాస్వామ్య పద్ధతిలో మంచిగా జరగాలని చెప్పి మేము అందరం ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.